Audio Jungle. Audio Jungle.
Event report అయింది. ఫస్ట్ మనకి వచ్చిన న్యూస్ ఏంటంటే ఏఎస్ఆర్ జిల్లాలో ఇద్దరు చిన్న పిల్లలు చింతపల్లి మండలంలో చనిపోయారని. వాళ్ళు కోటవురట్ల మండలం అనకాపల్లి జిల్లాలో ఒక హాస్టల్లో ఉండేవాళ్ళు. అక్కడ ఫుడ్ పాయిజనింగ్ జరిగిన వల్ల చనిపోయారని ప్రిలిమినరీగా మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్. ఆ ఇన్ఫర్మేషన్ మీద ఎంక్వైరీ చేస్తే మనకి తెలిసింది ఏంటంటే రాజగోపాలపురం విలేజ్లో ఒక ట్రస్ట్ పెట్టి, పాసా ట్రస్ట్, పరిశుద్ధత అగ్నిస్తుతి ఆరాధన సమితి అని ఒకటి పెట్టి, ఆ ట్రస్ట్ కింద ఇది ఒక హాస్టల్ నడుపుతున్నారు. ఈ హాస్టల్లో మన ట్రైబల్ ఏరియాస్ నుంచి పిల్లలని తీసుకొచ్చి అక్కడ ఉండి వాళ్ళని స్కూల్స్కి పంపించేవాళ్ళు. ఇలాంటి 86 పిల్లలు మన ఈ హాస్టల్లో ఉండేవాళ్ళు. ఈ పిల్లలందరినీ కూడా ఇమీడియట్గా మనం ట్రేస్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి అందరినీ కూడా మెడికల్ ఫెసిలిటీస్కి తెస్తాం జరిగింది. ఇప్పుడు ఇట్లాంటి ఎఫర్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ టైంకి మనకి సుమారు 35 పిల్లలు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు. అందరికీ కూడా మంచి చికిత్స పొందుతుంది. అండ్ తర్వాత ముగ్గురు పిల్లలు we lost tragically. ఇద్దరు పిల్లలు చింతపల్లి మండలంలో, ఒక child from Koyyuru mandal have lost their life. ఇది జరిగింది ఎట్లా అంటే సాటర్డే ఈ పిల్లలందరికీ కూడా డొనేషన్లో ఇచ్చిన ఫుడ్ ఏదైతే మార్నింగ్ అరౌండ్ 9 o'clock cook చేశారో ఆ ఫుడ్ ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి మిగిలిపోయిన ఫుడ్ వాళ్ళకి డొనేషన్లో ఇచ్చారు. ఆ ఫుడ్ ఇచ్చి ఆ పిల్లలకి రాత్రి డిన్నర్లో పెట్టారు. ఆ ఫుడ్లో కొంచెం డికే are contaminated food తినటం వల్ల ఈ పిల్లలకి ఫుడ్ పాయిజనింగ్ జరుగుంటుంది అని మనం ప్రిలిమినరీగా అనుకుంటున్నాము. ఆ పిల్లలు నెక్స్ట్ డే మార్నింగ్కి వాళ్ళకి వామిటింగ్స్ అలాంటి ప్రాబ్లమ్స్ మొదలైనవి. దాని తర్వాత ఆ పిల్లలకి చికిత్స ఇప్పించకుండా వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ని పిలిపించేసి వాళ్ళ విలేజెస్కి, ఏ అయితే ఏజెన్సీ ఏరియాలో ఉన్న విలేజెస్ ఉన్నాయో అక్కడికి పంపించేశారు. సో దానివల్ల ఆ పిల్లల సిచ్యువేషన్ ఎంత సీరియస్ అయిపోయి ఇలాంటి పరిస్థితి వచ్చింది. సో ఇలా చేసినందుకు ఎవరైతే ఆ ట్రస్ట్ నడిపే అతను కిరణ్ కుమార్ అనే అతను ఉన్నారో అతని మీద మనం culpable homicide not amounting to murder అంటే 304 part 2 పాత ఐపీసీలో, ఇప్పుడు 105 BNS సెక్షన్లో కేసు నమోదు చేసి అతను అరెస్ట్ చేశాము. ఆల్రెడీ అతను అరెస్ట్ చేస్తాం జరిగింది. ఇంకా దీంట్లో ఇంకా కూడా దర్యాప్తు చేసి అతనితో పాటు అతన్ని ఈ హాస్టల్ నడుపుతంలో ఎవరైనా సహకరించి ఉంటే వాళ్ళని కూడా ఫర్దర్ అరెస్ట్ చేస్తాము. అండ్ మిగతా అన్ని విషయాలు కూడా, అసలు ఈ హాస్టల్ ఎట్లా నడిపారు, ఆ ట్రస్ట్ ప్రాపర్ రిజిస్టర్డ్ ఉందా లేదా అన్నీ కూడా మేము వెరిఫై చేస్తున్నాము. వచ్చే రోజుల్లో అతనికి శిక్ష పడేలాగా గట్టిగా ఇన్వెస్టిగేషన్ చేసి తొందరలోనే ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేస్తాం. ఇంకా ఇప్పుడు ఇంకొక చెప్పాల్సింది ఏంటంటే, ఇట్లా ఏజెన్సీ ప్రాంతాల నుంచి తీసుకొచ్చి హాస్టల్స్లో ఇంకా కూడా ఎక్కడైనా అన్ఆథరైజ్డ్గా నడుపుతుంటే దాని మీద కూడా జిల్లా వ్యాప్తంగా డ్రైవ్ చేసి అలాంటి పిల్లలందరినీ అలాంటి హాస్టల్స్ నుంచి తీసేసి మనం ప్రభుత్వం ద్వారా నడిపే హాస్పిటల్స్లో లేకపోతే ఏకలవ్య స్కూల్స్లో కూడా పెడతానికి స్టెప్స్ తీసుకుంటాం.
టోటల్ ఎంతమంది?
అంటే వాళ్ళకి ఎన్రోల్డ్ పిల్లలు 92 ఉన్నారు. 6 పిల్లలు చాలా రోజుల నుంచి అబ్సెంట్ ఉన్నారు. ఆ రోజు అక్కడ ఫుడ్ తినింది అయితే 86 పిల్లలు ఉన్నారు. ఆ 86 పిల్లలందరికీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ 86 పిల్లల్ని మనం ట్రేస్ చేసాము. వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడి వాళ్ళకి మెడికల్ చెకప్స్ చేపిస్తాం జరిగింది. సో ఇప్పుడు ఈ 86లోకి 35 పిల్లలు ఇంకా కూడా హాస్పిటల్లో అడ్మిటెడ్ ఉన్నారు. దీంట్లో చాలామంది పిల్లలు పర్వాలేదు, అబ్జర్వేషన్లో ఉన్నారు. కేజీహెచ్కి కొంతమంది పిల్లల్ని షిఫ్ట్ చేసాం ఎవరైతే కొంచెం క్రిటికల్గా ఉన్నారో. దాంట్లో ఒక పాప కొంచెం బాగా క్రిటికల్ స్టేజ్లో ఉన్నారు, మిగతా పిల్లలు కొంచెం స్టేబుల్గా ఉన్నారు.
సంఘటన ఎప్పుడు జరిగింది మేడం?
ఇది జరిగిందంటే సాటర్డే ఫుడ్ పాయిజనింగ్ జరిగింది. ఆ పిల్లలకి సిమ్టమ్స్ అన్ని సాటర్డే నైట్, సండే మార్నింగ్ మొదలైనవి. డెత్ అనేది మనకి Sunday late night, Monday early అవర్స్లో జరిగింది.
మేడం, ఈ హాస్టల్ ఎప్పుడు?
ఈ ఫస్ట్ స్టార్ట్ చేస్తామైతే 2012-13లో ఒకళ్ళు పిల్లలు, ఇద్దరు పిల్లల్ని అట్లా తీసుకొచ్చి ఇంత పెద్ద స్థాయిలో నడవలేదు. ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఏదో ఆయన తీసుకొచ్చే వాళ్ళ ఏజెన్సీ నుంచి నడిపేవాళ్ళు. ఇది లాస్ట్ 2-3 ఇయర్స్లో వాళ్ళు ఎక్కువ మంది పిల్లలు అయిపోయారు. 86 పిల్లలు ఈ ఇయర్ ఫస్ట్ టైం ఆయనకి. లాస్ట్ ఇయర్ కూడా ఆయనతో మాట్లాడితే తెలిసింది ఏంటంటే లాస్ట్ ఇయర్ కూడా 50 మంది పిల్లల వరకు ఉండేవాళ్ళు, ఈ ఇయర్ ఇంకా 86 అయ్యారు. ఆయన దీన్ని ఒక ట్రస్ట్గా కూడా తర్వాత రిజిస్టర్ చేశారు.
హాస్టల్ అకామిడేషన్ అది ఉందండి అక్కడ లేదంటే?
అదంత మంచిగా లేదండి. అది ఒక సింగిల్ షెడ్ ఉంది. నేను వాళ్ళు చూసాను, అది ఒక జస్ట్ ఒక సింగిల్ షెడ్ ఉంది. దానికి ఇంకా కొన్ని వాష్రూమ్స్ ఉన్నాయి. అంత మంచి అకామిడేషన్ ఏమి కాదు. ఆఫ్ the trust ఈయనే ఆ ట్రస్ట్ పెట్టారు. దాంట్లో ట్రస్ట్ మెంబర్స్గా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్నే పెట్టారు.
ఈ 86 మెంబర్స్ కూడా ఫుడ్
ఉన్నారు. కానీ దాంట్లో కొంచెం సివియర్గా సిమ్టమ్స్ కొంతమందికే వచ్చి, అందరికి ఎంతో కొంత అన్ఈజీగా అనిపించింది, కానీ సివియర్గా సిమ్టమ్స్ కొంతమందికే వచ్చినాయి. అది వాళ్ళకి ముందు ఉన్న హెల్త్ కండిషన్స్ వల్ల. కొంతమంది పిల్లలు ఎనిమిక్గా ఉన్నారు, కొంతమంది పిల్లలు ఎనఫ్ వాటర్ తీసుకోలేదు. దానివల్ల కొంతమంది పిల్లలకి ఎక్కువ సిమ్టమ్స్ వచ్చినాయి, కొంతమంది పిల్లలకి తక్కువ సిమ్టమ్స్ వచ్చినాయి.
మ్యామ్, సెక్షన్స్ ఒక
పాత ఐపీసీ అంటే భారత న్యాయ సంహిత కొత్తగా వచ్చింది కదా, అది 105.
ఇప్పుడు కొత్తగా వచ్చింది. Okay madam.
And పాత దాంట్లో 304 పార్ట్ 2 అంటే ఇది culpable homicide not amounting to murder. అంటే మర్డర్ అంటే ఇతన్ని చంపేద్దామని ప్లాన్ చేసి వెళ్తే మనం 302 వేస్తాం. 304 పార్ట్ 2 ఏంటంటే మీకు తెలుసు ఇలాంటి పని చేస్తే అతను చచ్చిపోవచ్చు అని, అయినా అలాంటి పని చేస్తే 304 పార్ట్ 2. అది మనం దీంట్లో ఎందుకు వేసామంటే అతనికి తెలుసు ఆ పిల్లలకి హెల్త్ బాగాలేదంటే హాస్పిటల్లో చేర్చాలి, అయితే పోలీస్ స్టేషన్కి చెప్పాలి, తహసీల్దార్కి చెప్పాలి. ఎవరికి చెప్పకుండా వాళ్ళని వాళ్ళ ఊరుల్లో విలేజెస్ పంపిస్తే వాళ్ళు చచ్చిపోగలరని అతనికి తెలుసు కదా, అందుకే ఆ సెక్షన్ వేస్తాం జరిగింది. దానికి కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంది. సో అతన్ని
ENS 105.
ఇది కాకుండా మనం మళ్ళీ ఇప్పుడు మన ఇన్వెస్టిగేషన్లో అతను అన్ఆథరైజ్డ్గా హాస్టల్ నడిపినందుకు, అలాగే ఆ ట్రస్ట్ ఏదైతే ఉందో అది ప్రాపర్గా రిజిస్టర్డ్ ఉందో లేదో అవన్నీ చూసి దానికి సంబంధించిన సెక్షన్స్ కూడా యాడ్ చేస్తాం.
Okay
ఇవాళ అయితే అతన్ని అరెస్ట్ చేసింది 304 part 2లో అరెస్ట్ చేసాం. రేపు పొద్దున కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
okay madam.